జై శ్రీరామ్. ఈరోజు మనం operation polo గురించి మాట్లాడుకుందాం. 1948లో హైదరాబాద్లో పోలో గ్రౌండ్స్ ఎక్కువ ఉండడం వల్ల ఈ ఆపరేషన్కి భారత సైన్యం కోడ్ వర్డ్గా operation polo అనే పేరు పెట్టింది. దేశానికి స్వాతంత్రం వచ్చింది కానీ స్వతంత్ర భారత్లో కలవడానికి హైదరాబాద్ నిజాం ఒప్పుకోలేదు. అయితే అప్పటికే ఉన్న సంస్థానాలు ఇండియాలో కలవాలా లేదా అనే నిర్ణయం వాటిదే అని బ్రిటిష్ పాలకులు వదిలేశారు. ఆ సమయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవ చూపి సంస్థానాల పాలకులతో సంప్రదింపులు జరిపారు. అవి మంచి ఫలితాలు ఇచ్చాయి. దాదాపు 500 వరకు సంస్థానాలు ఇండియాలో కలిసిపోయాయి. కానీ హైదరాబాద్, కశ్మీర్, జనాగఢ్ మాత్రం స్వతంత్రంగా ఉండేందుకు మొగ్గు చూపాయి. అటు ఇండియన్ యూనియన్, ఇటు నిజాం మధ్య అదే అంశంపై పలుమార్లు చర్చ జరిగాయి. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ స్టేట్ను పాకిస్తాన్లో కలపాలనే డిమాండ్ తెరపైకి వచ్చింది. ఇదే సమయంలో నిజాం పాలకులు మరింత శక్తివంతంగా తయారయ్యేందుకు ప్రణాళికలు రూపొందించుకున్నారు. ఆయుధాలు సమకూర్చుకున్నారు. తన సైన్యాన్ని మరింతగా పెంచుకున్నారు. నిజాం చేస్తున్న చర్యలు చూసి పటేల్ గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఏదేమైనా హైదరాబాద్ స్టేట్ను స్వతంత్ర భారత్లో కలపాల్సిందే అని స్పష్టం చేయడంతో operation polo పేరుతో 1948 సెప్టెంబర్ 13న సైనిక చర్య మొదలైంది. దాదాపు 5 రోజుల పాటు operation polo కొనసాగింది. సైనిక చర్య ప్రారంభం కావడంతో ఇప్పటి తెలంగాణ, అప్పటి హైదరాబాద్ స్టేట్ భయాన్ని గుప్పెట్లో పెట్టుకొని బతికింది. సెప్టెంబర్ 13 తెల్లవారుజామున భారత బలగాలు హైదరాబాద్ స్టేట్కి ప్రవేశించాయి. షోలాపూర్ సికింద్రాబాద్ హైవేపై ఉన్న నల్దుర్గ్ కోట దగ్గర మొదటి దాడి జరిగింది. సెప్టెంబర్ 14న భారత్ ఆర్మీ వైమానిక దాడులు చేసింది. అదే రోజు మేజర్ జనరల్ డిఎస్ బార్ నేతృత్వంలో ఉన్న దళం మహారాష్ట్రలోని ఉన్న ఔరంగాబాద్ నగరాన్ని స్వాధీనం చేసుకున్నాయి. అన్ని వైపుల నుంచి భారత్ ఆర్మీ మోహరించడంతో ఉస్మాన్ అలీ ఖాన్కు ఇక యుద్ధం ముగుస్తుందని అర్థమై సెప్టెంబర్ 17 సాయంత్రం కాల్పుల విరమణ ప్రకటించాడు. కేవలం 5 రోజుల్లోనే పటేల్ గారు ఆపరేషన్ పోలోతో హైదరాబాద్ను భారత్లో విలీనం చేశారు.